Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో షర్మిల బాధితుల సంఘం అని ఒకటి ఏర్పడింది సార్. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి అక్కడ షర్మిలకు అగెనిస్ట్గా ఫైట్ చేయబోతున్నారు. మరి ఎవరు వీళ్ళు? వీళ్ళ వాళ్ళు ఇప్పుడు షర్మిలకి ఏమైనా నష్టం కలిగే అవకాశం ఏమైనా ఉందా సార్?
యాక్చువల్గా మనం ఇంతకుముందే కొండా రాఘవరెడ్డి ఆయన షర్మిల గురించి ఏమేమి మాట్లాడాడు అనేది చెప్పుకున్నాము. ఆయన షర్మిల ఒక ఒళ్ళంతా విషము ఉంది షర్మిలకి, ఆమె జగన్ మీద కక్ష పెట్టుకొని ఈ పనులు చేస్తుంది. దానికి కారణం ఏంటంటే బ్రదర్ అనిల్ కుమార్ కంపెనీ పెట్టి జగన్ హెల్ప్కి అడిగాడు, జగన్ హెల్ప్ చేయలేదని చెప్పి. ఎందుకంటే బ్రదర్ అనిల్ కుమార్కి చాలా బిగ్ అంబిషన్స్ ఉన్నాయి, ఆయనకు మైన్స్ ఉన్నాయి, అనేక కంపెనీలు ఉన్నాయి. సో అది ఆ గ్రడ్జ్ పెట్టుకొని జగన్ మీద కక్ష తీర్చుకోవడానికి ఇలా చేస్తుంది. చివరికి విజయమ్మ కూడా ఆ అమ్మాయి మొండిది, ఎవరి మాట విందు, నేను కూడా ఏం చేయలేనని చేతులు ఎత్తేసింది. ఇప్పుడు ఈమె విజయమ్మని కూడా పబ్లిక్ లేక లాగుతుంది, మా అమ్మని పిలవండి, మా అమ్మ దగ్గర చెప్పించాను అంటుంది. అందుకనే విజయమ్మ జోలికి వస్తే నేను మనిషి కాదనే కోపంతో ఆయన మాట్లాడాడు. రెండోది, నాకు దేవుడు లాంటి వాడు జగన్, నా బిడ్డ లాంటి వాడు, ఈమెను కూడా నా బిడ్డలాగా భావించాను. ఆమెను కలిసిన రోజు కూడా నేను నా భార్యను పంపించి చీర తెప్పించి చీర ఇచ్చి ఆమెకు ఆశీర్వదించాను. ఆ స్థాయిలో నేను చూసుకున్నాను. కానీ నా మీద కూడా అనేక కుట్రలు చేశారు వాళ్ళు. సో నేను ఇది వదిలిపెట్టను, నేను జగన్ని ఈమె నుంచి కాపాడుతాను, ఊరూరా తిరిగి ఆమె విషయాలు నేను చెబుతాను అనేది ఆయన కొండా రాఘవరెడ్డి చెప్పారు. ఇప్పుడు ఈరోజు ఇందాక ఒక 1 hour 2 hours ముందు తెలంగాణలో షర్మిల బాధితుల సంఘం ఒకటి ఏర్పడింది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, షర్మిలని నమ్మి మేము ఆస్తులు అమ్ముకున్నాము, మా దగ్గర ఉన్న డబ్బులన్నీ వైఎస్ఆర్టీపీకి ఖర్చు పెట్టాము, షర్మిల వెంట నడిచాము, చివరికి ఆమె మమ్మల్ని అందరినీ మోసం చేసి మాకు ఒక మాట కూడా చెప్పకుండా పార్టీని తీసుకెళ్ళి కలిపేసింది. కనీసం ఇక్కడ వైఎస్ఆర్టీపీలో అధికార ప్రతినిధులు ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉన్నారు, ఒక బోర్డు ఉంది, అన్నీ ఉన్నాయి. మమ్మల్ని కంటెస్ట్ చేయమని కూడా ఆమె చెప్పింది. మేము కంటెస్ట్ చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము. సడన్గా ఆమె ప్రయోజనాల కోసం ఆమె అమ్ముడుపోయింది. అప్పట్లో చిరంజీవి ఎలాగైతే ప్రజారాజ్యాన్ని కలిపేశాడో అట్లాగే ఈమె కూడా వైఎస్ఆర్టీపీని తీసుకెళ్ళి కలిపేసి, తెలంగాణ నా ప్రాణం, తెలంగాణ నా ఊపిరి, తెలంగాణ కోసం ఆంధ్రప్రదేశ్తో కొట్లాడతా, జగన్తో కొట్లాడతా అని ఇక్కడ బీరాల బలికి ఇక్కడ పాదయాత్రలు చేసి తెలంగాణలో పోలీసులతో గొడవలు పడి కేసీఆర్కి వ్యతిరేకంగా పోరాటాలు చేసిన ఆమె సడన్గా ఇప్పుడు తెలంగాణ ప్రజలకి ద్రోహం చేసి తెలంగాణ పోరాటాన్ని పక్కన పెట్టేసి సడన్గా ఆమెకేదో ఆంధ్ర ప్రజల మీద కొత్తగా ప్రేమ పుట్టినట్టుగా ఆంధ్ర ప్రజల్ని జగన్ నుంచి కాపాడుతానని బయలుదేరింది. ఇన్ని రోజులు గుర్తు రాలేదా ఆమెకి? ఇన్ని రోజులు అక్కడ ఆంధ్ర ప్రజలు నాశనం అవుతూ ఉంటే ఎప్పుడైనా మాట్లాడిందా? పైగా ఆంధ్రాతో కొట్లాడతాననింది, ఇప్పుడు వెళ్ళి ఆంధ్రాని కాపాడుతానని ఇప్పుడు వెళ్ళింది. సో ఇన్ని రోజులు ఆమెకి వైఎస్ఆర్ గుర్తు రాలేదా? ఇవన్నీ వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇందులో గట్టు ప్రధానంగా షర్మిలకి తెలంగాణలో నిలబడింది వైఎస్ఆర్ అభిమానులైన ఇద్దరు లీడర్లు, గట్టు రామచంద్రరావు, కొండా రాఘవరెడ్డి. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు ఆమెకి వ్యతిరేకంగా గ్రూప్ అవుతున్నారు. పైగా మొత్తంగా కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండే కీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు సమావేశం అయ్యారు. వాళ్ళందరూ కూడా ఇది అన్యాయము, ఆమె మాట్లాడే ప్రతి మాట అన్యాయమైన మాట. సో ఇక్కడ రాజకీయాలు చేసి ఇక్కడ చేతగాక అక్కడెళ్ళి మళ్ళీ జగన్ మీద దుమ్మెత్తి పోస్తుంది, వైఎస్ఆర్ని నాశనం చేస్తుంది, ఆ ఇమేజ్ని ఈమె భ్రష్టు పట్టిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ ఏ ఏ పథకాలు తెచ్చాడో అవన్నీ జగన్ కంటిన్యూ చేస్తున్నాడు. ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇండ్లు కానీ, అనేక పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా అతను ఇంకా అడ్వాన్స్గా తీసుకెళ్తున్నారు. కానీ ఈమె వెళ్ళి అదంతా కూడా భ్రష్టు పట్టిస్తూ జగన్ ఇలా మాట్లాడుతుంది. ఈమె ఎంత నియంతో మాకంటే ఎవరికి తెలియదు, ఎందుకంటే మేము ఇక్కడ ఆమెతో ట్రావెల్ అయినాం, దగ్గరగా పనిచేసాం, చూసాము. సో ఇదంతా మేము ఇప్పుడు వెళ్ళి మేము ఒక సంఘంగా ఫామ్ అవుతున్నాం. ఇది షర్మిల బాధితుల తెలంగాణ సంఘం. సో మేము వెళ్ళి ఇప్పుడు మేము ఎట్లాగా ఆమెని ఫేస్ చేసాము, ఆమె ఇక్కడ ఏమేమి చేసింది, ఇవన్నీ మేము అక్కడ ఇప్పుడు ఊరూరా తిరిగి మేము క్యాంపెయిన్ చేస్తాం అంటున్నారు. మేబీ దీని వెనకాల వైసీపీ కూడా ఉండొచ్చు. ఎందుకంటే షర్మిలకి తెలియంది ఏంటంటే తెలంగాణలో రాజకీయాలు చేయడం వేరు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయడం వేరు. అక్కడంత ఆషామాషిగా ఉండదు. తెలంగాణలో ఆమె వైఎస్ఆర్టీపీ కింద ఇక్కడ పాదయాత్రలు చేసినా ఏం చేసినా కేసీఆర్ ఆమెను డీల్ చేసిన పద్ధతి వేరు. అక్కడ జగన్ కానీ వైసీపీ కానీ, అక్కడ ఈవెన్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ పాలిటిక్స్ వేరు. అక్కడ మోర్ కాంప్లెక్స్గా ఉంటుంది. రెండోది ఏంటంటే ఆమె జగన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా అటాక్ చేయని విధంగా అటాక్ చేస్తుంది. దాంతో వాళ్ళు కూడా మామూలుగా అయితే ఈమెని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈమెకి ఏం బలం లేదు. అక్కడ కాంగ్రెస్కి నిజానికి అది ఒక రకంగా కోమాలో ఉంది కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఎవరు ఒక నాయకుడు కూడా లేదు, నిజానికి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈమెకి ఏంటంటే తెలుగుదేశం మీడియా బలంగా ఈమెని ఫోకస్ చేస్తుంది. దానివల్ల విధి లేని పరిస్థితుల్లో వైసీపీ కూడా ఈమెని కౌంటర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండోది ఈమె కంప్లీట్గా జగన్ని పర్సనల్ అటాక్ మొదలుపెట్టింది.
సో ఇది ఎలా స్టార్ట్ అయ్యి ఎలా వస్తుందంటే చివరికి భారతి వర్సెస్ షర్మిల, జగన్ వర్సెస్ షర్మిల కిందకి వెళ్ళిపోయిందనమాట. సో ఈ కాంటెక్స్ట్లో షర్మిల మీద కొత్త రకమైన ఒక స్కీము వైసీపీ వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి కారణం ఏంటంటే షర్మిల చేసుకున్న స్వయంకృత ఇది కూడా ఉంది, తప్పులు ఉన్నాయి. ఎందుకు ఆమె ఇక్కడ పార్టీని విలీనం చేస్తున్నప్పుడు పార్టీ నాయకులతో కూర్చొని పెట్టి మాట్లాడడం, వాళ్ళని కన్విన్స్ చేయడం అవన్నీ చేయలేదు ఆమె. ఆమె ఒంటెత్తు పోగొడుతూ పోయి వీళ్ళనేంది నేను కేర్ చేసేదని, నీకు అవసరమైనప్పుడేమో వీళ్ళందరూ కావాలి, నువ్వు పార్టీని కలిపేస్తున్నప్పుడు మరి పార్టీ అంటే వీళ్ళందరూ కదా, నువ్వు ఒకటే పార్టీ కాదు కదా. సో ఇది ఖచ్చితంగా నియంతృత్వ ధోరణి అవుతుంది. ఎందుకంటే గట్టు రామచంద్రరావు, రాఘవరెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్కి స్ట్రాంగ్ అభిమానులు. సో అలాంటి వాళ్ళకి అందరికీ, రెండోది ఈమె కోసం ఈమె పార్టీ పెడతానంటే ఆదరించింది, పనిచేసింది వాళ్ళే. సో అలాంటి వాళ్ళకి చెప్పకుండా, వాళ్ళని కన్విన్స్ చేయకుండా వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా వాళ్ళు ద్రోహం చేసినట్టు ఫీల్ అవుతారు. రెండోది వాళ్ళు చాలా ఖర్చు పెట్టుకొని మేము పనిచేసామని అంటున్నారు. అంటే టైము, డబ్బులు అన్నీ ఖర్చు పెట్టుకొని పనిచేసామని చెప్తున్నారు. సో ఇలాంటి కాంటెక్స్ట్లో ఆమె కన్విన్స్ చేయాల్సిన పరిస్థితి ఆమెకు ఉంది. అది లేకుండా ఇప్పుడేమో ఆమె పార్టీకి ఆమె కాంగ్రెస్ అక్కడ అధ్యక్షురాలు అయిపోయింది, ఆమె ఏమో హ్యాపీగా ఉంది. కానీ వీళ్ళు నష్టపోయారు. ఇప్పుడు మళ్ళీ అక్కడ కూడా నష్టం జరగడానికి మేము ఒప్పుకోము, ఇదే పని అక్కడ కూడా చేస్తుంది అనేది వీళ్ళు చెప్తున్నారు. ఇది ఎంత నిజమో ఏంటనేది మనం చెప్పలేము. బట్ షర్మిలకైతే ఇబ్బందికరమైన వాతావరణమే. ఆమె ఇప్పటివరకు ఏమనుకుంటుందంటే నాకు ఎదురు లేదు, నేను జగన్ మీద అటాక్ చేస్తే నన్ను ఎవరు ఇది చేయలేరు, ఎందుకంటే నేను వైఎస్ఆర్ కూతురు అని మాట్లాడుతూ ఉంటుంది. సో నిన్న ఈరోజు కూడా ఆమె వైఎస్ఆర్ అంటే కొత్త ఇది కూడా డెఫినేషన్ ఇచ్చింది. వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి అని. మరి జగన్ ఏమయ్యాడో తెలియదు. అంటే జగన్ లేదు, వీళ్ళు ముగ్గురే పరిపాలిస్తున్నారు. మనకు తెలుసు వాళ్ళు ముగ్గురి రోల్ ఏంటో. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి రోల్ ఏంటి, ఆయన స్పోక్స్ పర్సన్ లాగా, అంటే జగన్ మీడియాతో మాట్లాడు కాబట్టి జగన్ ఒక డబ్బింగ్ వాయిస్ లాగా వచ్చి ఈయన మాట్లాడతాడు, ఎవరు రామకృష్ణారెడ్డి. అట్లాగే ఆయనకి ఒక నమ్మకమైన వ్యక్తి కావాలి, నాలెడ్జబుల్, నమ్మకమైన వ్యక్తి, ఓపిక ఉన్న వ్యక్తి. కొంతమందితో మాట్లాడడానికి ప్రతిదీ ఈయన మాట్లాడలేడు. రెండోది ఈయన దగ్గర అందరూ ఓపెన్ అప్ అవ్వరు, వాళ్ళ గ్రీవెన్సెస్ తెలియాలంటే కూడా వాళ్ళందరూ జగన్ దగ్గర ఓపెన్ అప్ అవ్వరు. కాబట్టి ఒక సేఫ్టీ వాల్వ్ లాగా ఒకరు కావాలి. ఒకరుంటే ఈయన దగ్గర వాళ్ళ కోపం అంతా ఎక్స్ప్రెస్ చేస్తారు. అప్పుడు వాళ్ళని ఎలా డీల్ చేయాలని ఈయన కొంత చెప్పిస్తాడు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది ఈయన ఫీడ్బ్యాక్ ఇస్తాడు. ఎవరికైనా ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటారు. అలాగా సజ్జల రామకృష్ణ అంటే అందుకంటే ఆయనకేమి పర్సనల్గా షర్మిల మీద ఇంకొకరి మీద ఏం కోపం ఉంటుంది. రెండోది ఆయన ఏం పార్టీని నడపడు.
నిర్ణయాలంతా జగనే తీసుకుంటాడు అక్కడ. రెండవది సాయిరెడ్డి. సాయిరెడ్డి అయినా అంతే, ఒకప్పుడు జగన్కి ఆయన చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నాడు, ఆయన ఒక విశ్వాసపాత్రుడిగా ఉంటున్నాడు, క్యాపబుల్గా డీల్ చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఢిల్లీలో లైజనింగ్ అంటారు, అంటే అటు బీజేపీ ప్రభుత్వంతో, బీజేపీ నాయకత్వంతో లైజనింగ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన పెట్టారు. వైవి సుబ్బారెడ్డి కూడా అంతే, ఆయన నమ్మకంగా పనిచేస్తున్నాడు, ఫ్యామిలీలో స్ట్రాంగ్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, సో ట్రబుల్ షూటర్గా ఉంటున్నాడు. ఇలాగా కొంతమందిని జగన్, ఒక మిథున్ రెడ్డి కావచ్చు, ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకున్నాడు. అది ఎవరైనా ఒక కమాండెంట్స్ అంటారు, ఒక రాజు ఉంటే కమాండెంట్స్ ఎట్లా ఉంటారు, అట్లాగే ఒక సీఎంకు కూడా కొంతమందిని పార్టీలో కమాండెంట్స్ లాగా పెట్టుకుంటారు, వాళ్ళ ద్వారా వీళ్ళు డీల్ చేస్తుంటారు. అది ఏ సీఎం అయినా పెట్టుకుంటారు, చంద్రబాబుకు ఉన్నారు, కేసీఆర్కు ఉన్నారు, ఎవరికన్నా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ అంటే వాళ్ళే అంటే నమ్మడానికి ఎవరు లేరు. వైసీపీ అంటే ప్రధానంగా జగన్కి ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఆ స్ట్రక్చర్లో మిగతా వాళ్ళంతా ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తుంటారు. సో ఇలాగా ఆమె విమర్శలు చేసినప్పుడు ఈరోజు జగన్ కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఉపన్యాసంలో ఆయన చెప్పింది ఏంటంటే, సిద్ధం సభలో భీమిలీలో వీళ్ళందరూ శత్రువులందరూ ఒక దగ్గర చేరి ఒక పద్మవ్యూహాన్ని పన్నినారు. కానీ వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే, నేను అభిమన్యుడు కాదు పోయి చిక్కుకోవడానికి, నేను అర్జునుణ్ణి, ఈ పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో నాకు తెలుసు అని చెప్తున్నాడు. సో ఈ మరి కాన్ఫిడెన్స్ వెనక ఏముందో చూడాలి. ఏదేమైనా ఇక ఆంధ్రప్రదేశ్లో ఈసారి రాజకీయాలు ఊహించని మలుపులు తిరుగుతున్నాయి, మనమే ఊహించలేము. అంటే మామూలుగా ఒక థ్రిల్లర్ సినిమాలో అన్ఎక్స్పెక్టెడ్ సీన్లు, ఊహించని సీన్లు ఎలా వస్తున్నాయో అలాగా రాబోతున్నాయి. ఇప్పుడు కొత్తగా తెలంగాణ షర్మిల బాధితుల సంఘం ఒకటి రంగంలోకి దిగుతుంది. మరి వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేయబోతున్నారు, వీళ్ళకందరికీ ఆ అమ్మాయి ఏం సమాధానం చెప్పబోతుంది, ఆమె కౌంటర్గా ఎలాంటి స్ట్రాటజీస్ చేయబోతుంది, ఇవన్నీ ఇంట్రెస్టింగ్. మరోవైపు తెలుగుదేశం జనసేన మధ్య కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని వాళ్ళు ఎలా సాల్వ్ చేసుకొని ముందుకెళ్తారు, బీజేపీ కలుస్తుందా లేదా, ఇటువంటి అనేక ప్రశ్నలకి ఇంకొంతకాలం గడిస్తే కానీ మనకు సమాధానం లేదు. ఏదేమైనా 70 రోజుల్లో అక్కడ ఎన్నికలు రాబోతున్నాయి. సో ఇంట్రెస్టింగ్ టర్న్ అయితే తీసుకునింది.
Okay, thank you so much.
Thank you.